kanyarasi. ఈ రాశి వారికి ఆనుకూల్యంగా శుభప్రదంగా సకల విధాలైనటువంటి సాఫల్యతతో కూడుకున్నటువంటి పనులు సాధించాలని ఉన్నప్పటికీ కూడా అధిక శ్రమ స్వల్ప ఫలితం అనేటువంటి చందంగా ఉంటూ ఉంటుంది. వారికి గ్రహ సంచారంలో కొంత మార్పులు ఏర్పడడం వల్ల శ్రమ అనేటువంటిది కాస్త అధికంగానే ఉంటుంది. ఫలితం అనేటువంటిది సాధిస్తారు కానీ మాత్రం అధిక శ్రమ వల్ల కాస్త అలసట కూడాను ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. పై అధికారులు పని ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు కూడాను కాస్త ఆలోచనలు ఎక్కువయ్యి అనుకున్నవి అనుకున్నట్టుగా అంత త్వరితగతిన పనులు పూర్తవకపోవడం చేత కొంత చింతాక్రాంతులుగా ఉంటూ ఉంటారు. వీరు ప్రధానంగా గురుగ్రహానికి ఆరాధన చేసుకోవడం, ఆదిత్య హృదయాన్ని ఈ రెండింటిని కూడా పఠించడం వల్ల మరికొంత మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.